దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఒక చిన్న పాప మంచు పడుతున్న వేళ, మంచు కురుస్తున్న వేళ ఒక బ్లూ స్కర్ట్ వేసుకుని ఆమె చాలా టెన్షన్గా మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. డాక్టర్ ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి డాక్టర్ తలుపు తట్టింది. వెంటనే ఆ డాక్టర్ ఆ తలుపు తీశాడు. ఏంటమ్మా ఈ సమయం వచ్చి వచ్చేవేంటి, ఈ సమయం ఇప్పుడు వచ్చేవేంటమ్మంటే, డాక్టర్ మా అమ్మకి చాలా సీరియస్గా ఉంది, మా అమ్మకి ప్రాణాపాయ స్థితిలో ఉంది డాక్టర్, మీరు అర్జెంటుగా రావాలని చెప్పని ఆ డాక్టర్ని వేడుకుంది. సరే నువ్వు పదమ్మా నేను వస్తున్నాను అని ఆ పాప డాక్టర్ గారితో తీసుకుని వస్తుంది. ఆ ముందు ఆ పాప ఇప్పుడు నడుస్తూ ఉంది, వెళ్ళిపోయింది. డాక్టర్ గారు వెనకాల అడ్రస్ చెప్పిన తర్వాత డాక్టర్ వెనకాల కారు వేసుకుని వెళ్ళాడు. వెళ్ళే వరకు తన తల్లి మంచం మీద ప్రాణాపాయ స్థితిలో మరి ఆ కొట్టుమిట్లు ఆడుతూ ఉంది. వెంటనే డాక్టర్ ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లో ఎవరు లేరు, ఆ ఒకటే మంచం మీద పడుంది. అప్పుడు ఆ తల్లి ఆ చూసి వెంటనే డాక్టర్ ఆమెను చూశాడు. వెంటనే ఒక అర్జెంటుగా ఒక ఇంజక్షన్ ఆమెకి ఇచ్చాడు. ఇంజక్షన్ ఇచ్చాడు. ఆ ఇంజక్షన్ ఇచ్చిన వెంటనే ఆమె కొద్ది కొద్ది నిమిషాల్లో ఆమెకు ఆ పెను ప్రమాదం తప్పింది. పెను ప్రమాదం తప్పింది, నార్మల్గా వచ్చింది. అప్పుడు మరలా ఆ బ్రీతింగ్ ప్రాబ్లం కానీ ఆ పల్స్ కొట్టుకోవటం కానీ కొన్ని నార్మల్ నార్మల్గా వచ్చింది. ఆమె పేషెంట్ ఆమె. ఆ సమయంలో ఆ డాక్టర్ గారు అన్నాడు, అయ్యా డాక్టర్ గారు ప్రమాదం తప్పింది. అప్పుడు డాక్టర్ గారు అన్నాడు, అమ్మా సమయానికి మీ కుమార్తె రాకపోతే నీకు చాలా నువ్వు చనిపోయేదానివమ్మా. సమయానికి నీ కుమార్తె వచ్చి మరి నన్ను తీసుకుని వచ్చింది, నాకు చెప్పింది, పెను ప్రమాదం తప్పింది అని ఆ డాక్టర్ గారు చెప్పాడు. అయ్యా నా కుమార్తె వచ్చిందా? అవునమ్మా, అదే బ్లూ స్కర్ట్ వేసుకుని, అదే ఈ స్కర్ట్ వేసుకుని వచ్చింది అనంది. అప్పుడు ఆ తల్లి అంది, అయ్యా నా కుమార్తె చనిపోయి ఆరు నెలలు అయింది అయ్యా, నా కుమార్తె చనిపోయి ఆరు నెలలు అయింది, నేను ఒంటరిగా ఉన్నాను. అయితే దేవుడే తన దేవదూత ద్వారా మీ దగ్గరకు వచ్చి నా ప్రార్థన ప్రభు ఆలకించి నా స్థితిని చూసి నా బిడ్డ రూపంలో మిమ్మల్ని నా వద్దకు తీసుకొచ్చాడయ్యా అని ఆ డాక్టర్కి ఆ తల్లి సాక్ష్యం ఇచ్చింది. నా బిడ్డ చనిపోయి ఆరు నెలలు అయింది, అదిగా మా బ్లూ స్కర్ట్ అని పట్టుకుంటే ఇంకా స్కర్ట్ మంచు తడుస్తూ మంచు తడుస్తూ ఉందంట. యథార్థంగా జరిగినటువంటి ఇది అమెరికా దేశంలో ఒక ఏరియాలో జరిగినటువంటి ఒక సంఘటన ఇది కొన్ని సంవత్సరాల క్రితం. అప్పుడు వెంటనే డాక్టర్ ఆశ్చర్యపోయి అతడు కూడా ఆ దేవుణ్ణి స్తుతించాడంట. దేవుని స్తోత్రం కలుగును కాక. ఆమె చాలా వ్యాధితో మంచాన్ని పడింది. తన కుమార్తె ఒక ఆరు నెలల క్రితం చనిపోయింది చిన్న వయసులోనే. అయితే ఆమె దిక్కులేని స్థితిలో బెంగ పెట్టుకుని ఆ వ్యాధితో పడిపోయినప్పుడు ఆ సమయంలో డాక్టర్ గారి దగ్గరికి దేవదూత వెళ్ళి ఆ తల్లిని దగ్గర తీసుకుని వచ్చి తన కుమారు రూపంలో తీసుకొచ్చి తల్లికి చికిత్స చేయించాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగును కాక. పిల్లరా, దేవుడు తన భక్తులు విడిచిపెట్టడు. తన మీద ఆధారపడిన వాటికి ఆయనే దిక్కు అయి ఉంటాడు, ఆయనే దిక్కుగా ఉంటాడు. నేను ఎవరు పట్టించుకోకపోయినా, నేను ఎవరూ చూడకపోయినా, నీ బాధ నీ స్థితి ఎవరు చూడకపోయినా ఆ దిక్కు లేని వారికి ఆ దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. బైబిల్ గ్రంథంలో ఉంది నూట రెండవ కీర్తన పదిహేడవ వచనం మనం చూసినట్లయితే, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడు. దిక్కులేని మరి ప్రా దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం. పిల్లరా, దిక్కులేని వారి ప్రార్థన వైపు ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు దేవుడు తిరిగి ఉన్నాడు. చాలామంది డబ్బున్న వాళ్ళు చుట్టూ తిరుగుతారు, బాగున్న వాళ్ళు తిరుగుతారు. కానీ మనం సేవిస్తున్న ఆరాధ్య దైవం తెలుసండి, దిక్కులేని వారి ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి దేవుడు వాళ్ళని బాగు చేశాడు. ఈ తల్లి దిక్కులేనిదిగా ఒంటరిగా మంచం మీద పడింది. దేవుడు ఆ తల్లిని చూశాడు, ఆమె ప్రార్థన ఆలకించాడు. ఆమెని దేవదూతను పంపించి తన కుమార్తె రూపంలో వచ్చి డాక్టర్ని తీసుకుని వచ్చి దేవుడు ఆమెను స్వస్థపరిచాడు, పెను ప్రమాదాన్ని తప్పించాడు. ఈ సాక్ష్యం ఆ ప్రాంతం అంతా కూడా ఆశ్చర్యం కల్పించి ఆ డాక్టరే ప్రభువుని నమ్ముకుని దేవుని స్తుతించాడు. ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నావా? ఈరోజు అందరూ ఉండి కూడా నువ్వు ఏం లేదని ఉన్నావా? అయితే దేవుడు నీకు ఏ సహాయం కావాలన్నా, నీకు దేవుడు ఏ ఆరోగ్యం కావాలన్నా, ఏ పరిస్థితి కావాలన్నా ఆ దేవునికి ప్రార్థన చేయి. ఆయన నిన్ను నిరాకరింపడు, ఆయన నిన్ను వదిలిపెట్టడు, ఆయన నిన్ను ఎన్నడూ విడవడు, ఎడబాయడు. ఆయన దేవుడు నీకు తోడై ఉంటాడు.
దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయనే నీకు దిక్కుగా ఉంటాడు. ఆ దేవుడు మిమ్మలను స్వస్థపరిచి ఆశీర్వదించును కాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఇదిగో నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడిస్తుంటారు. ఆ తల్లిని దేవదూతను పంపించి మీరు స్వస్థపరిచి ప్రాణాపాయం తప్పించారు. ఎవరైతే మంచం మీద ఉన్నారో, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ప్రభా మీరే స్వస్థపరచండి, మీరే సహాయం చేయండి, ఆర్థికంగా అన్ని విషయాలు సహాయం చేయండి. మీరే ప్రభా బిడ్డకు తోడుగుండి దీవించమని, స్వస్థపరచమని యేసు నామమున తండ్రి. ఆమేన్, ఆమేన్.